పోగొట్టుకున్న ముందు అంటారు కావచ్చు నా బిడ్డ. అయ్యో అత్తగారి ఇంటి కాడ నా బిడ్డ
అత్తగారింటి కాడ నా వీడు
లేవి బదలంబు వచ్చునే నా బిడ్డ.
బాధ నా బిడ్డ.
నాదా భూపల్ల చక్రవర్తి నీకు ఎన్నడూ నేను అబద్ధం చెప్పలేదు నాదా, ఒక్క అబద్ధం ఆడి మన బిడ్డ లగ్గం చేస్తున్న నాదా అన్న కిరి మాట నీకు బాకీ లేకపోయానయ్యా. అయ్యో నాదరావే నాదో దయగల్లా నాదా, మూడు ముల్లా బంధం విడనాడి నాదా.
నాదరావే నాదో దయగల్లా నాదా మూడు వల్ల బంధం విడనాడి నాదా.
నాదా నేనెళ్ళిపోతున్న ఏడడుగుల అనుబంధం విడనాడిపోతున్న నాదా, నిన్ను ఒంటరికి ఓతిని చేసిపోతున్నానయ్యా. అయ్యో చిన్ననాడు మనది సిరికలాది జంట, వయసునాడు మనది అద్దమూల నీడ, నీడ వాసిపోతున్న నాదా, జంట వాసిపోతున్న నాదో.
చిన్ననాడు మనదే చిన్ననాడి జెండా ఐదునాడు మనదే అదములా నీడ.
ఓ బిడ్డ అనురాధదేవి, నా గిరి మాట నీకు దొరకబాయన నా బిడ్డ. అయ్యో ఓరోరి దేవుడా రా ఓ దేవుడు,
ఓ దేవుడా రామో దేవుడా
నువ్వు ఎక్కడా ఉన్నావు ఓ దేవుడా,
ఎక్కడ ఉన్నావో దేవుడా
నా రాతరాళ్ళ పాలుగాను ఓ దేవుడు,
రాజు రాజ బాలుగాను ఓ దేవుడా
అయ్యా నీ గుడి గుండమ్ముగాను ఓ దేవుడా,
నీ గుడి అమ్మగాను ఓ దేవుడా
అయ్యా నీ గుళ్ళ పూలు అయ్యా ఓ దేవుడు,
నీ గుడి బాలు అయ్యా ఓ దేవుడా.
నవ్వేటోళ్ళని ఏడిపిస్తావు తండ్రి, ఏడ్చేటోళ్ళ నవ్విపిస్తావు తండ్రి. అన్న ఉన్న ఇంటి లోపల పిల్లలు, పిల్లలు ఉన్న ఇంటి లోపల అన్నవియవు. భార్యకు భర్తను ఎడబాపుతావు, భర్తకు భార్యను ఎడబాపుతావు, తల్లికి పిల్లని ఎడబాపుతావు, పిల్లకు తల్లిని ఎడబాపుతావు దేవుడా. అన్నదా కన్న తల్లి కలకల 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 కాకి శోకం పెట్టుకుంటా వంటశాల లోపలైనా విల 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 కొట్టుకొని తల్లి ప్రాణం పోతున్నది. మరి నాయన తల్లి ప్రాణం పోయిన సంగతి ఎవరికి తెలియదు. అప్పగింతల సమయం అవుతుంది. అక్కడ లగ్గం జరిగింది, నాగవెల్లి జరిగింది, అప్పగింతల సమయం అవుతుంది. కన్న తల్లి ఎలనాడు మాత్రమైనా శ్యామలదేవి ఎక్కడున్నదని అడిగేటి వరకల్లా రాజు ఇల్లంతా లెంకులాడుతున్నాడు. మరి నాయనా ఇల్లంతా లెంకులాడేటి వరకల్లా వంటశాల లోపల ముఖం మీదకి లింగాల సెల్లున్నది. ఆ తల్లి ఎలనాడు మాత్రం పండుకొని ఉన్నట్టున్నది. ఆనాడు రాజు కళ్ళ చూసాడు, బామా శ్యామలదేవి కొండంత పండుగ మన బిడ్డ లగ్గం జరుగుతుంటే బామా నేను నిద్ర నీళ్ళ పాలుగానే ఇక్కడెందుకు వండుకున్నావే బామా? లేవే భార్య అని ముఖం మీదకి లింగాల సెల్ల తీసేట రకాల రెండు కళ్ళల్లో ప్రాణం లేదే అమ్మా. రాజు భార్య మీద పడి కన్నీరు పెడుతున్నాడు. ఓ ఎంత మోసం చేసినవు దేవి ఎల్లా, బిడ్డల లోపల నీ ప్రాణం బాయన బామ అని భార్య మీద పడి ఓ ఓ అనుకుంటా వల పోసేటి రకల్లా పెళ్లి పందిట్లో ఉన్న అందరికీ ఏర్పాటు అవుతున్నది. ఆ బిడ్డ అనురాధదేవికి బాసింగం విప్పలేదు, బ్రహ్మముడి విప్పలేదు, కళ్ళ పారాణి ఆరలేదు, నెత్తివి జిలకల బెల్లం తీయలేదు. బ్రహ్మముడి విప్పుకొని ఏ తల్లి కాని నాయన కన్న తల్లి చనిపోయినట్టుంటే ఏ బిడ్డకు దుఃఖం ఆగుతావా? చేళ్ళల్లో ఉన్నా సెలకల్లో ఉన్నా సెలనంటారా బిడ్డలు, సెలకంటారా, తలపంటారా, తాళం అంటారా? ఏడు ఆడదల్లా ఏడ్చుకుంటా బిడ్డలు తల్లిదండ్రుల మీద పడి ఏడతారే అమ్మా. ఏడళ్ళ బిడ్డ ఎడమ ఎరకలేదు, కుడి ఎరకలేదు. బ్రహ్మముడి విప్పుకొని బాసింగం విప్పుకొని ఆ కన్న బిడ్డ అయినా కన్న తల్లి వేటికైనా
కన్న తల్లి నిండు పోరు లోపలనమ్మా బిడ్డ చూడు అనురాధదేవి నిండు పోరు లోపల నా కళ్యాణమని సంబరపడే అల్ల లోపల కన్న తల్లి ప్రాణం మీద ముచ్చటగా బిడ్డకు తెలవంగానే బిడ్డ జాలుగుండే జల్లుమాయే, గుండె దూకు బెల్లుమాయే, ఇయ్యా పోరులో ఉన్న బిడ్డ ఇయ్యా దిక్కుమంట లేదురా, ఇయ్యా గిరగిర ఉరికి వచ్చి తల్లి మీద పడుతున్నదే. ఇయ్యా వరాయే కన్న తల్లి, ఇయ్యా ఓ శ్యామలమ్మ, అవ్వా నన్ను నువ్వు కన్నలేవా, నేను నా కళ్ళు కానలేదో, ఈ ఏడేళ్ళ బిడ్డ కవ్వా ఇయ్యా లగ్గమల్ల చేసినావే అవ్వా, ఏడేళ్ళ బిడ్డను నేను నాకు ఎడమ కూడి ఎరకాలేదు. ఓ అవ్వ ఏమి తెలవని బిడ్డకు కళ్యాణం ఏది అత్తగారింటికి పంపిస్తానన్నప్పుడు నిండు పోరు లోపల నేనుండగా నీ ప్రాణం వెళ్ళిపోతలే అవ్వా. కన్న బిడ్డ ఒక్కగాన ఒక్క బిడ్డ కళ్యాణం లోపల కన్న తల్లిని మింగిందని నేను అత్తగారింటికి కాడా నన్ను ఎంతమంది ఎన్ని మాటలు ఎన్ని నిండా అత్తును అవ్వా, అవ్వలేని పిల్లలంటే అవ్వా అంగల్లా కాదు, అవ్వా తల్లి లేని పిల్లలంటే తరబోదా ఎందుకమ్మా అవ్వా నా కట్టమేమో చూసి అవ్వా నా బాధలేమో చూసి రేపు రేపటి కల్లా అత్తగారింటి కాడ ఏదన్నా పని అయ్య రాకపోతే అవ్వ నాకెట్ట అయ్యన్న ఎవరు చెప్పన్నయ్య అవ్వా. అనుకున్న కన్న తల్లి ఉన్నదనుకో బిడ్డల కష్టం అడిగేది తల్లి, బిడ్డల బాధలు చూసేది తల్లమ్మా. 96 తప్పులు చేసిన తొడ కింద పెట్టి దాచేది కన్న తల్లి ప్రేమనే అవ్వా. ఏ కన్న తల్లికి కాని అమ్మా తిన్న కాడ పిల్లలాది కత్తరు, పన్న కాడ పిల్లలాది కత్తరు, పని పని బావల గీన కాడ కన్న బిడ్డలాది కత్తరే అమ్మా. ఓ అవ్వ శామలీల అవ్వ, బిడ్డలున్నరే అవ్వా. ఆటళ్ళు పాటళ్ళు అవ్వగారిల్లు వర్షి కట్టం ఏగి అత్తవారిల్లు అన్నారు అవ్వా. నీడళ్ళు నిమ్మళ్ళు తల్లి గారిల్లు నిలిచి కట్టం ఏగి అత్తవారిల్లు అన్నరే అవ్వా. అవ్వా కట్టము నాకు తెలవది, సుఖము నాకు తెలవది, అత్తవారి ఇంటి కాడ ఎన్ని మాట అత్తును అవ్వో.
రాజు ఏడిసేటి బిడ్డ అయినా అయ్యో రాజు కల్లా చూసినాడు. ఓ బిడ్డ శావలవ్వ ఎంత ఏడ్చినా నీ తల్లి లేచి రాదే బిడ్డు. బిడ్డ నువ్వు ఏడవకన్నాడు. బిడ్డను ఓదార్చిండైనా భార్య శవం మీద పడి రాజు కల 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 కన్నీరు తీస్తున్నాడు. రాజు భూపల్లా రాజు సావు కబురాగది సర్కారు రకమాగది ఏడ్చేది రాజును ఆ బిడ్డను ఓదార్చుతూ ఏడ్చినా నీ భార్య లేచి రాదయ్యా. కానియండి కార్యక్రమాలు అంటున్నారు. ఆ తల్లి భర్త కంటే ముందు చనిపోయింది కాబట్టి ముత్తైద సావు పార్వతమ్మ సావట. ముండా సావు కుక్క సావే నా తల్లులారా. ముత్తైద సావు చచ్చిన వాళ్ళ కాళ్ళకు మట్టెలు ఉంటాయి, చేతులకు గాజులు ఉంటాయి, చెంపలకు పసుపు ఉంటుంది, నొట్టి కుంకుమ ఉంటుంది, శిఖర మల్లెపూలు ఉంటాయి. చనిపోయా తల్లికి ఓలుకంగా ఓడి బియ్యం పోసి జాలిక దండలేసి పాడు లోపల వండ పెడుతుంటే పార్వతమ్మ రూపం ఉంటది నా తల్లులారా.
ఆ తల్లిని అందంగా తయారు చేసిన జాలిక దండలేసిన నాడు మాత్రమే పట్టు చీర కట్టించి పట్టు రైక తొడిగించి దోసి ముడిచి కొబ్బరేసి కొబ్బరి లోపల సినిమాల్లో పూలు పెట్టి మరి అందరు ఎలనాడు మాత్రమే కలకల కలకల కన్నీరు పెడుతున్నారు. ఆ యొక్క నాడు మాత్రం తలగుర్రాయి చేతుల పట్టయినా గోవింద అన్నరేమో ఆడేను లేపినారా గోవింద అన్నరేమో అయ్యా గోవింద అన్నరేమో పాడేను లేపినారా గోవింద అన్నరేమో యా పోతివా ఓ బామ యముని ఎంబాడ పోతివా ఓ బామ అయ్యో నినుమయ్య నలగూరు నీ అంగ 10 మంది నినుమయ్య నలగూరు కర్ణాల గడ్డ పోతున్నారే. అయ్యో ఆరమ ఓ రామ అయోధ్యపతి రామ ఆరమ ఓ రామ. అప్పుడు ఆడగట్టిండ్రు పాడగట్టిండ్రు పడలోపల కన్నతల్లి వండ పెట్టయినా
ఆగో కాటాల గడ్డకు పోయిండ్రు. ఓ రామ రామో. భూపాల మహారాజు కలకల కంట నీరు తెస్తున్నాడు. ఆడపిల్ల అనురాధదేవి తన భర్త వీరసేనరాజు తన అత్త ఇంద్రవతి దేవి ఇంద్రసేన రాజు అయినా ఆగో పట్నం మీది ప్రజలు కలకల కలకల కంట నీరు తీసుకుంటా ఆగో కాట్నాల గడ్డకు ఏరవచ్చనయ్యో అయ్యా. ఆగో ఆడపిల్ల శ్యామల దేవిని కాటం చుట్టూ ఐదు చుట్టూ దింపయ్యినా ఈ తరాలతోటికి కట్ట పెద్ద కట్టను వదలి వేసి ఆగో కళ్ళ తల్లిని శ్యామల దేవిని తీసి కాటం లోపల వండబెట్టి ఆగో భూపాల మహారాజు తల కొర్రాయి పట్టుకొని ఆగో తల కొర్రాయి పెట్టంగా బలబల కాటం కాలుతున్నది, కోలుతున్నది, భూమి దొడ్డు తోటి పొగలు ఎత్తున్నాయి, నల్ల ఎల్లంగా నవలోకం అందుతున్నది ఆత్మ. గంగల వేడి ఏరవచ్చిండ్రు, గంగ లోపల తడివిడి తడివిడి స్నానాలు వేసి ఆగో పట్నం మీద ప్రజలు ఇంటికి ఏరవచ్చిండ్రు. ఇంటి లోపల దీపం అట్ట కొట్టించిండ్రు. దీపం లోపల రూపం చూసుకొని ఆగో ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోతున్నారు. రామ రామ. భార్య పేరు మీద 3 రోజుల పక్షికి పెట్టిండు, 11 రోజుల దినకర్మ పండుగ జరిపిండు, నెలనాడు నెల వార్షికం ఏనాడు పెట్టిండో. ఆగో భార్య చిత్రపటం ఏంచి ఆడవిల్ల అనురాధదేవి తన తండ్రి భూపాల మహారాజు కలకల కంట నీరు తీయంగా ఆగో వచ్చిన అత్త ఇంద్రవతి దేవి ఏమంటున్నది, ఆగో వచ్చిన అత్త ఇంద్రవతి దేవి ఏమంటున్నది, ఓ అన్నా భూపాల మహారాజా ఎడవకు అన్నా తుడవోకే అల్లయ్య, మరి ఏనాడైనా మా వదిన చచ్చిపోయిందా అని బాధపడబోకు, ఇక నుంచి నీ బిడ్డ కాదు, నా కోడలు అనురాధ దేవిని కడుపులో పుట్టే బిడ్డ లెక్క దాదుకుంటా అని భూపాల మహారాజు బుద్ధులు జ్ఞానాలు చెప్పి అత్త ఇంద్రవతి దేవి కోడలు అనురాధ దేవిని ఎంబడ పెట్టుకొని, కొడుకు వీరసేన రాజుని ఎంబడ పెట్టుకొని అగో చంద్రసేన పట్టం పోయిండ్రు. రామ రామ. అవకార్యముండ ఇంద్రవతి దేవి ఏమనుకున్నది? అరెరరే ఏనాడైనా కానీ శ్యామల దేవి మాకిచ్చే కట్నం ఇచ్చినాక సచ్చినా బాగుండు. మరి ఏడు తక్కల ఎండన్నారు, ఏడు తక్కల బంగారం అన్నారు, 7 కోట్ల రూపాయలన్నారు. ఏమి మాకియ్యకుండానే ఏనాడు శ్యామల దేవి చచ్చిపోయే. మరి ఒకవేళ నేను కోడల్ని తోలుకొని వచ్చిన నా కొడుకు కోడలు కలిసి కాపురం చేసిర్రనుకో, వాళ్ళు వాళ్ళు ఒక్కటైతారు. నాకిద్దరన్నయ్యి నాకు వచ్చేదాకా నా కొడుకు కోడల్ని కలవనియ్యరా అని అగో అనురాధ దేవితోటి ఏమంట చెప్పింది, ఓ బిడ్డ 6 నెలల దాకా నీ భర్తతోటి కలిసిన వరకు వీరసేనరాజు తలవలికి చచ్చిపోతారని చెప్పింది. అగో అడవిల్ల అనురాధ దేవి నానా అత్తమ్మ దానికేమి పర్వరమ్మ, అగో 6 నెలల దాకా నా భర్త ముఖము నేను చూడా, నా ముఖము నా భర్త చూడడు అని అనురాధ దేవి వీరసేనరాజు ఎవరి వారు లోపల వాళ్ళే ఉంటున్నారు. రామ రామ. చంద్రసేన పట్టం లోపల వాళ్ళ సంగతి ఉండని భూపాలపురి పట్టం లోపల భూపాల మహారాజేమనుకున్నాడు, ఈ రాజ్యం పోని దేశం పోని ఎవరి రాజ్యం ఎవరి బంగుళాలు.